సంఖ్యాకాండము పదవ అధ్యాయము ఎహోవ మోషేకు ఇలాగు సెలవిచ్చెను నీవు రెండు వెండి బూరలు చేయించుకొనుము నకిషి పనిగా వాటిని చేయింపవలను అవి సమాజమును పిలుచుటకును సేనలను తరలించుటను నీకుండవలెను ఊదువారు వాటిని ఊదినప్పుడు సమాజము ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునెదుట నీ యొద్ధకు కూడి రావలెను వారు ఒకటే ఊదిన ఎడల ఇస్రాయేళ్ల సమూహములను ముఖ్యులైన ప్రధానులను నీ యొద్కు కూడి రావలను మీరు ఆర్భాటముగా ఊదినప్పుడు తూర్పు దిక్కున దిగి ఉన్న సైన్యములు సాగవలను మీరు రెండవ మారు ఆర్భాటముగా ఊదినప్పుడు దక్షిణ దిక్కున దిగిన సైన్యములు సాగవలను వారు ప్రయాణమైపోవునప్పుడు ఆర్భాటముగా ఊదవలను సమాజమును కూర్చున్నప్పుడు ఊదవలను కానీ ఆర్భాటము చేయవలదు అహరోను కుమారులైన యాజకులు ఆ బూరలు ఊదవలను నిత్యమైన కట్టడను బట్టి అవి మీ వంశముల పరంపరగా మీకు ఉండును మిమ్మును బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశములో యుద్ధమునకు వెళ్ళునప్పుడు ఆ బూరలు ఆర్భాటముగా ఊదవలను అప్పుడు మీ దేవుడైన యహోవా సన్నిధిని మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షింపబడుదురు మరియు ఉత్సవ దినమందును నియామక కాలమందును నెలల ఆరంభములయందును మీరు దహన గాని సమాధాన గాని అర్పించునప్పుడు ఆ బూరలు ఊదవలను అప్పుడు అవి మీ దేవుని సన్నిధిని మీకు జ్ఞాపకార్థముగా ఉండును మీ దేవుడైన యెహోవాను నేనే రెండవ సంవత్సరము రెండవ నెల ఇరువది ఐదవ తేదీని మేఘము సాక్ష్యపు మంద మందిరము మీద నుండి పైకెత్తబడెను కనుక ఇస్రాయేళ్లు సీనాయి అరణ్యములో నుండి ప్రయాణములు చేయసాగిరి తరువాత ఆ మేఘము పారాను అరణ్యములో నిలిచెను యహోవా మోషే చేత పలికించిన మాటను బట్టి వారు మొదట ప్రయాణము చేసిరి యూదీయుల పాలెపు ధ్వజము వారి సేనల చొప్పున ముందర సాగెను అమీనాదాబు కుమారుడైన నయస్సోను ఆ సైన్యమునకు అధిపతి ఇస్సాఖారియుల గోత్ర సైన్యమునకు సూయారు కుమారుడైన నెతనేలు అధిపతి జబూనీయులు గోత్ర సైన్యమునకు హేలోను కుమారుడైన ఎలియాబు అధిపతి మందిరము విప్పబడి విప్పబడినప్పుడు గెర్షోనీయులను మెరారీయులను మందిరమును మోయుచు సాగిరి రూబేనీయులు పాలెము ధ్వజమును వారి సేనల చొప్పున సాగెను ఆ సైన్యమునకు షేదే యూరు కుమారుడైన ఎలి అధిపతి షిమ్యో గోత్రమునకు సైన్యమునకు షూరిషాయి కుమారుడైన శలుమియేలు అధిపతి గాదిల గోత్ర సైన్యమునకు దెయూవేలు కుమారుడైన ఎలియాసాపు అధిపతి కహాతీయులు పరిశుద్ధమైన వాటిని మోయిచూ సాగిరి అందరూ వచ్చులోగా వారు మందిరమును నిలువబెట్టిరి ఎఫ్రామియుల పాలెపు ధ్వజము వారి సేనల చొప్పున సాగెను ఆ సైన్యమునకు అమీహూదు కుమారుడైన ఎలిషామాధిపతి పెదాసూరు కుమారుడైన గమలీయేలు మనషీయుల గోత్ర సైన్యమునకు అధిపతి గిద్దోని కుమారుడైన అబీదాను బెన్యామీయుల గోత్ర సైన్యమునకు అధిపతి దానియుల పాలెపు ధ్వజము సాగెను అది పాలెములన్నిటిలో వెనుక నుండెను అమీషద్దాయి కుమారుడైన అహీయజరు ఆ సైన్యమునకు అధిపతి వక్రాను కుమారుడైన పగియేలు ఆషేరియుల గోత్ర సైన్యమునకు అధిపతి ఏనాను కుమారుడైన అహీరా నఫ్తాలీయుల గోత్ర సైన్యమునకు అధిపతి ఇస్రాయేళ్లు ప్రయాణము చేయనప్పుడు తమ తమ సైన్యముల చొప్పుననే ప్రయాణమై సాగిరి మోషే మామయ్యగు మిథ్యానీయుడైన రెవూయేలు కుమారుడగు హోబాబుతో మోషే యహోవా మామ మామకి మాకిచ్చదనని చెప్పిన స్థలమునకు మేము పోవుచున్నాము మాతో కూడా రమ్ము మేము మీకు మేలు చేసేదము ఎహోవా ఇస్రాయేల్కు తాను చేయుబోవు మేలును గుర్చి వాగ్దానం చేసనగా అందుకతడు నేను రాను నా దేశమునకు నా వంశస్థుల ఎద్దకును వెళ్ళుదనెను అందుకు మోసే నీవు దయచేసి మమ్మను విడువకుము ఎట్లనగా ఈ అరణ్యమందు మేము దిగవలసిన స్థలములు మీకు తెలిసి ఉన్నవి నీవు మాకు కన్నుల వలె ఉందువు మరియు నీవు మాతో కూడా వచ్చిన ఎడలా యహోవా మాకు ఏ మేలు చేయను ఆ మేలును బట్టి మీకు మేము నీకు మేలు చేయదుమనెను వారు యహోవా కొండ నుండి మూడు దినముల ప్రయాణము చేసిరి వారికి విశ్రాంతి స్థలము చూచుటకు ఆ మూడు దినముల ప్రయాణములలో యహోవా నిబంధన మందసం వారికి ముందుగా సాగెను వారు తాము దిగిన స్థలము నుండి సాగినప్పుడు యహోవా మేఘము పగటివేల వారి మీద ఉండెను ఆ మందసము సాగినప్పుడు మోషే ఎహోవా లెమ్ము నీ శత్రువులు చెదిరిపోవుదురుగాక నిన్ను ద్వేషించు వారు నీ ఎదుట నుండి పారిపోవుదురుగాక అనెను అది నిలిచినప్పుడు అతడు యహోవా ఇస్రాయేలు వేవే వేల మధ్యకు మరలా రమ్మ ఆమెన్